Hello friends, welcome to MM updates info channel. Friends, మనకు ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో వీడియోలో డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా వీడియో చేస్తూ ఉంటే so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ చెక్ చేస్తే మనకి AP tribal welfare residential educational institution society Gurukulam, Tadepalli, Guntur district. So friends, ఏంటంటే కనుక మనకి గురుకుల గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ నుంచి మనకి 8వ తరగతి మరియు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్ కొరకు అయితే కనుక మనకి ప్రకటన అయితే రిలీజ్ అవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ మనకి ఒకసారి క్వాలిఫికేషన్స్, ఏజ్ ఇవన్నీ ఒకసారి డీటెయిల్ అయితే చూద్దామండి. సో ఇక్కడ చూస్తే కనుక common entrance test for admission into 8th class in SOEs and first year intermediate with integrated coaching for IIT, AIEEE, JET and EAMCET. So వీటిల్లో మనకి కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా ఇక్కడ ఏంటంటే ఇక్కడ స్పెషల్ ఫీచర్స్ అయితే ఇచ్చాడండి. So regular IPE syllabus with intensive coaching, micro plan for IIT, NIT and EAMCET, and weekly, monthly cumulative terminal grand test in IPE, IIT, JEE, EAMCET, and study material and reference books, well experienced and dedicated faculty, good infrastructure, laboratory and library, regular health checkup and individual attention, guidance and counseling round the clock, total free and quality education. So మనకి ఇక్కడ అడ్మిషన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఇందులో సీట్ వచ్చిన వాళ్ళకి ఈ ఫెసిలిటీస్ అన్నీ ప్రొవైడ్ చేస్తామని మెన్షన్ చేశారండి. So free and quality education ఇస్తాము. తర్వాత హెల్త్ చెకప్ ఉంటుంది. తర్వాత ప్రతి విద్యార్థి పైన కూడా ఫుల్ అటెన్షన్ ఉంటుంది అండ్ గైడెన్స్ ఇస్తారు, కౌన్సిలింగ్ కూడా ఇస్తారని మెన్షన్ చేస్తారు. అండ్ గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, లాబొరేటరీ, లైబ్రరీ ఫెసిలిటీస్ ఉంటాయని మెన్షన్ చేస్తారు. సో మంచి ఫ్యాకల్టీ అనమాట, ఎక్స్పీరియన్స్ అండ్ డెడికేటెడ్ ఫ్యాకల్టీ ఉంటారు. Reference books, study materials and books కూడా ఇస్తారు. అండ్ కోచింగ్ అండి, ఐఐటి, జేఈ వాళ్ళ ఎంసెట్ అండ్ వాటికి కూడా కోచింగ్ ఇస్తానని మెన్షన్ చేశారు. సో ఇదే అనమాట ఫ్రెండ్స్, దీంట్లో జాయిన్ అయితే సో బెనిఫిట్స్ అనేటివి ఇలా ఉంటాయని మెన్షన్ చేశాడు. అండ్ ఇక్కడ చూస్తే కనుక applications are invited from boys and girls for admissions into 8th class and first year intermediate for MPC and BiPC groups in English medium with integrated coaching for IIT, JEE, AIEEE or EAMCET for the academic year 2024-25 in the following institutions functioning in Gurukulam. The catchment of area students alone are eligible for admissions. So friends, ఇందులో వచ్చిన వాళ్ళకి అయితే కనుక ఇక్కడ ఇంటర్మీడియట్ వచ్చేసి inter BiPC and MPC groups అండి. So English medium only and integrated coaching for IIT, JEE, AIEEE and EAMCET. So వీటిలో కూడా కోచింగ్ ఇస్తారనమాట ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత. సో అదనమాట. ఇక్కడ ఒకసారి చూస్తే కనుక ఇక్కడ బోత్ అండి, girls and boys both are eligible.
సో నెక్స్ట్ చూస్తే ఇంకా ఇక్కడ మనకి ఏ సీట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది మెన్షన్ చేశారండి. సో ఇక్కడ name of the college and address, boys or girls, number of seats, MPC, BiPC, 8th class. So catchment areas. So ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ పీటీజీ మళ్ళీ సో బాయ్స్ అండి, ఎంపీసీ వాళ్ళకైతే 40, బైపీసీ వాళ్ళకైతే కనుక 40 ఉన్నాయి. And school of excellence Visakhapatnam girls అనమాట, MPC 45, BiPC 45 and 8th class 45 seats అయితే ఉండడం జరిగిందనమాట. And school of excellence Parvathipuram of Jogampeta. So boys అండి, ఎంపీసీ వాళ్ళకు 45, బైపీసీ వాళ్ళకు 45, 8th class వాళ్ళకి 45 ఉన్నాయి. And college of excellence Vissannapeta girls అనమాట, MPC 40, BiPC 40. So next చూస్తే school of excellence Srikalahasti girls అనమాట, 45 seats MPC and BiPC 45 seats and 8th class అయితే ఇంకా 45 సీట్స్ అయితే ఉండడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా school of excellence Srisailam dam. So boys అనమాట, MPC 45, girls BiPC 45 and 8th class 45 seats అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడ college of excellence Tanakallu, so girls అనమాట, MPC 40, BiPC 40 seats అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడ ఈ 5, 6, 7 వచ్చేసి మనకి గుంటూరు, బాపట్ల, పల్నాడు, SPSR Nellore, Prakasam, YSR Kadapa, Nandyal, Tirupati, Chittoor, Kurnool, Sri Sathya Sai, Annamayya and Anantapur. So వీళ్ళకి నియరెస్ట్ అనమాట. అండ్ ఇక్కడ మనకి 4 1 2 3 4 చూస్తే కనుక శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, east Godavari, Kakinada, west Godavari, doctor Ambedkar Konaseema, Eluru, Krishna and NTR అనమాట. సో ఈ డిస్టిక్ రిలేటెడ్ వీళ్ళు అనమాట. సో డిఫరెంట్ డివైడ్ చేశారనమాట ఏ డిస్టిక్ ఏంటనేది. సో అదనమాట ఫ్రెండ్స్. ఇక్కడ catchment districts are shall be taken as criteria for take up admissions. So మీరున్నటువంటి లోకల్ని కన్సిడర్ చేస్తామని మెన్షన్ చేశారనమాట అడ్మిషన్ కోసము. సో అదనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే సో ఇక ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఎలిజిబిలిటీ అయితే ఇచ్చారండి for admission into first year intermediate, for admission into 8th class. So intermediate వచ్చేసి మనకి all the ST students boys and girls who are appearing for 10th class in academic year 2023-24 in tribal welfare residential schools. So tribal welfare residential schools, ashram schools, government schools and other government recognized schools are eligible to apply for entrance test of intermediate course.
సో మనకి ట్రైబల్ వెల్ఫేర్లో చదివిన వాళ్ళు లేదా ఆశ్రమ్ స్కూల్లో చదివిన వాళ్ళు లేదా గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన వాళ్ళు లేదా అదర్ గవర్నమెంట్ రికగ్నైజ్డ్ స్కూల్స్ ఏదైనా గవర్నమెంట్ చేత గుర్తింపు పొందినటువంటి స్కూల్ కానీ ఈ యొక్క 2023-2024 సంవత్సరంలో ఎవరైతే పాస్ అవుతారో, 10th class pass అవుతారో, బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్ వాళ్ళు ఎలిజిబుల్ అనమాట ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కోసం. అండ్ నెక్స్ట్ చెక్ చేస్తే ఇక్కడ సెకండ్ పాయింట్ చూస్తే students studying in Telugu or English medium are eligible to appear for the entrance test. So Telugu medium అయినా పర్వాలేదు, ఇంగ్లీష్ మీడియం అయినా పర్వాలేదు. సో ఇక్కడ కండిషన్ అయితే పెట్టాడండి, పేరెంట్స్ ఇన్కమ్ వచ్చేసి not exceed 1 lakh. So 1 లక్ష కంటే ఎక్కువ ఉండకూడదు. సో 1 లక్ష కంటే తక్కువ ఉండాలి మీ యొక్క పేరెంట్స్ ఇన్కమ్ వచ్చేసి. అండ్ అది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కోసం అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా admissions for 8th class. So all the ST students friends, ఇక్కడ ఓన్లీ ఎస్టీ స్టూడెంట్స్ మాత్రమే ఎలిజిబుల్ అండి ఇక్కడ, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. So all the ST students boys and girls who are appeared in 7th class in 2023-24. So 2023-24 సంవత్సరంలో 7th class చదివిన వాళ్ళు ఎస్టీ స్టూడెంట్స్ అయితే ఎలిజిబుల్ అనమాట. సో అదనమాట. ఇక్కడ కూడా ఏదైనా తెలుగు మీడియం లేదా ఇంగ్లీష్ మీడియం ఎలిజిబుల్. అండ్ మీ యొక్క పేరెంట్స్ ఇన్కమ్ వచ్చేసి 1 లక్ష కంటే తక్కువ ఉండాలి. సో క్వాలిఫికేషన్స్ అయితే అవి అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక selected candidates have to produce necessary certificates like income, caste income, ration card, SSID number, Aadhaar card, marks memo, studies, TC, physical fitness certificate, passport size photos at the time of admissions. So మీకు సెలెక్ట్ అడ్మిషన్ టైంలో మీకు ఇన్ కేస్ ఎంట్రన్స్ టెస్ట్ రాసిన తర్వాత సీట్ వచ్చినప్పుడు అడ్మిషన్ టైంలో ఈ సర్టిఫికేట్స్ అయితే ప్రొవైడ్ చేయాలి కంపల్సరీ అని మెన్షన్ చేశాడు అనమాట. సో అదనమాట. And 100% seats are reserved for ST students only. And 3% వచ్చేసి మనకి ఎస్టీ క్యాండిడేట్స్లోనే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే రిజర్వ్ చేశారు. సో అదనమాట. ఇక్కడ సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్ ఫామ్ వచ్చేసి నేనైతే లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. సో ఒకసారి మీరు చెక్ చేయండి. అండ్ ఈ సైట్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో అదనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చాడండి, ఒకసారి చూద్దాము. ఫస్ట్ ఇక్కడ లిస్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్ సెంటర్స్, ఈ డిస్టిక్లలో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయని మెన్షన్ చేశాడు. ఒకసారి మీరు కూడా చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే కనుక ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చాడండి, ఒకసారి చూద్దాము. డేట్ ఆఫ్ నోటిఫికేషన్ వచ్చేసి 10/12/2024, అంటే ఫిబ్రవరి మనకి 10వ తేదీ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. And last date of receipt of the application వచ్చేసి మనకి March 25 last date. And hall ticket download చేసి మనకి March 30. And date of entrance వచ్చేసి మనకి ఏప్రిల్ 7వ తారీఖు అయితే మనకి ఎంట్రన్స్ ఎగ్జామ్ టెస్ట్ అనేది ఉంటుందండి. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక valuation papers and preparation of merit list వచ్చేసి మనకి 14th April నుంచి 24 ఏప్రిల్ లోపల అయితే జరుగుతుందన్నమాట. అండ్ మెరిట్ లిస్ట్ వచ్చేసి మనకి May 5th అనమాట. And first phase counselling, second phase counselling వచ్చేసి ఫస్ట్ ఫేజ్ వచ్చేసి 20 మే జరుగుతుంది, సెకండ్ ఫేజ్ వచ్చేసి 25 మే జరుగుతుంది అనమాట. డేట్ ఆఫ్ అడ్మిషన్స్ వచ్చేసి admissions as per government orders. So ఇవి ఇంపార్టెంట్ డేట్స్ అయితే కనుక ఒకసారి గుర్తుపెట్టుకోండి. మనకి ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్ 7th అయితే జరుగుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కూడా మనకి మోడ్ ఆఫ్ ఎంట్రన్స్ టెస్ట్ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ వచ్చేసి మనకి 100 మార్క్స్ అయితే ఉంటాయండి. So as per 10th class standard అయితే మనకి ఎగ్జామ్ జరుగుతుందన్నమాట. సో అదనమాట. సిలబస్ వచ్చేసి సిలబస్ డ్యూరేషన్ 2.5 అవర్స్ వచ్చేసి మనకి ఎగ్జామ్ జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి స్టాండర్డ్ వచ్చేసి as per 10th class standard syllabus అనమాట. అవర్స్ వచ్చేసి 2.5 గంటల ఎగ్జామ్ జరుగుతుందండి. 10:30 AM to 1 PM. So English, maths, physical science, biological science ఈ 4 సబ్జెక్టుల నుంచి మనకైతే రావడం జరుగుతుంది అనమాట. సో ఇంగ్లీష్ నుంచి 20, మ్యాథ్స్ నుంచి 40, ఫిజికల్ సైన్స్ నుంచి 20, బయాలజికల్ సైన్స్ నుంచి అయితే 20 రావడం జరుగుతుంది అనమాట మార్క్స్. అండ్ క్వశ్చన్స్ వచ్చేసి సో ఇదనమాట. మ్యాచింగ్ వచ్చేసి 5 ఉంటాయండి. ఫిల్లింగ్ the blanks 10 ఉంటాయి. సో ఇదే అనమాట. ఈ ప్రకారము క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ చూస్తే కనుక 8th class 100 marks అయితే ఉంటాయండి. Up to the standard of 7th class syllabus. 7th class syllabus మీద మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. డ్యూరేషన్ వచ్చేసి 2:30 hours, 10:30 AM to 1:30 PM. And next ఇక్కడ సిలబస్లో చూస్తే కనుక Telugu, English, Hindi, maths, physical science, biological science, social studies. So ఇదే అనమాట ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి ఇవి. సో నోటిఫికేషన్ అయితే ఇదే అనమాట ఫ్రెండ్స్. సో ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి ఇవి ఒకసారి. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కూడా షేర్ చేయండి, యూస్ఫుల్ అయితే కనుక. సో ఇదే అనమాట update friends. Okay friends, thank you, thanks for watching.